Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పార్లమెంట్లో india కూటమి ఎంపీలను అక్రమంగా, అప్రజాస్వామికంగా సస్పెండ్ చేసిన నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ నేడు కరీంనగర్ పట్టణంలోని ఇందిరా చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ మరియు india కూటమి పార్టీల నాయకుల ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, నియోజకవర్గ Congress party incharge Purumalla Srinivas, CPI రాష్ట్ర కార్యదర్శి చాడా వెంకట్రెడ్డి తదితర నాయకులు పార్టీ శ్రేణుల సమక్షంలో కేంద్ర ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి, నల్ల బెలూన్స్లను ప్రదర్శించి దాడిని ఖండిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్స్ బ్యానర్తో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది.
నరేంద్ర మోడీ हटाओ, देश की बचाओ, नरेंद्र मोदी हटाओ, देश की बचाओ, नरेंद्र मोदी हटाओ, देश की बचाओ, Congress party.
I Congress, Jai Jai Congress, I Congress, Jai Jai Congress, I Congress, Jai Jai Congress. కదిలిందిర Congress party. I Congress, Jai Jai Congress, I Congress, Jai Jai Congress. కదిలిందిర కాంగ్రెస్, కదిలిందిర కాంగ్రెస్.
ఆ అసమర్థతను ఎత్తి చూపుతున్నటువంటి ఎంపీలను ఏ విధంగా మీరు సస్పెండ్ చేస్తారు? మీ అసమర్థతకు ఫస్ట్ ఈ దేశానికి ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీ అసమర్థతను ఇవాళ కప్పిపుచ్చుకోవడం కోసం మీ అసమర్థతను ఎండగడుతున్నటువంటి ఎంపీలను ఈరోజు సస్పెండ్ చేస్తారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీ ఈ దేశంలో పవిత్రమైనటువంటి పార్లమెంటులో ఏ విధంగా వాళ్ళు లోపలికి చొచ్చుకొని వస్తారు? దానికి ఈ దేశానికి ఫస్ట్ మీరు ప్రజలకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, మా పార్లమెంటులో గలమెత్తినటువంటి మా ఎంపీలను సస్పెండ్ చేసినందుకు నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మీ అసమర్థ పాలనకు ఇక 6 నెలలు మాత్రమే, 4 నెలలు మాత్రమే ఉంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసినటువంటి ప్రతిదానికి లెక్క కడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
BJP, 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 BJP.
Shekhar.